ఆ మాటను చదువుకుందాం. నీటి వరదలు నన్ను ముంచనీయకము, అగాధ సముద్రము నన్ను మృంగనీయకము, గుంట నన్ను మృంగనీయకము. ప్రభునందు దేవుని వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఈ 69వ కీర్తన దావీదు రాసినటువంటి కీర్తన. ఈ కీర్తన దావీదు రాసినటువంటి ఈ కీర్తనలో ప్రత్యేకంగా ఆయన పాట పాడుతూ తన బాధలో తనకున్న సమస్యని దేవునికి తెలియపరుచుకుంటున్నాడు. ఏమని దావీదు దేవునికి తెలియపరుచుకుంటున్నాడు అని అంటే, అక్కడ రాయబడిన మాట మనం గమనించినట్లయితే, గుంట నన్ను మృంగనీయొద్దు అని దేవుడికి మొరపెట్టుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఏమి మింగనీయొద్దు అని మొరపెట్టుకున్నాడు దేవునికి? గుంట నన్ను మృంగనీయొద్దయ్యా అని దేవుడికి మొరపెట్టుకున్నాడు. ప్రభునందు మనం గమనించినట్లయితే ఈనాటి దినాలలో చాలామంది ఈ విధంగా ప్రార్థన చేసేవాళ్ళు అరుదైపోయారు. కానీ దావీదు మహాభక్తుడు చాలా తెలివిగా, జ్ఞానంగా, దైవికంగా అంతరంగములో నుండి, లోపల నుండి ప్రత్యేకంగా ప్రభువుకు ప్రార్థన చేయటం నేర్చుకున్నాడు. అంటాడు ఇక్కడ, గుంట నన్ను మృంగనీయొద్దయ్యా అని దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నేను అంటున్నాను, దేవుని వాక్యాన్ని బట్టి ఏ గుంట మింగనీయొద్దు అని ప్రార్థన చేస్తున్నాడు? అసలు గుంట నన్ను మింగనీయొద్దయ్యా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు కదా, అసలు గుంట మింగటం ఏంటి అని మనం ఆలోచించినట్లయితే, దైవ గ్రంథంలో మనం ఆలోచిస్తే మనిషిని చాలా గుంటలు మింగివేస్తూ ఉన్నాయి. దావీదు భక్తుడు ఆ గుంటలో నుండి నన్ను విడిపించు అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మీరు గమనించినట్లయితే మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, ఈ రాత్రి నేను ఒక 2-3 విషయాలు, ఆ 2-3 గుంటల గురించి నేను మాట్లాడి మీ అందరితో ఈ రాత్రి ప్రభు వాక్యాన్ని వినిపించాలనుకుంటూ ఉన్నాను. ప్రత్యేకంగా మనం ఆలోచించినట్లయితే మన ఇంటి వారే మనకు తవ్వినటువంటి గుంట ఒక్కొక్కసారి మన మీద పనిచేస్తూ ఉంటుంది. జాగ్రత్తగా విందాం. మొదటి గుంట ఏంటి అని అంటే, మన ఇంటి వారే మనకు తవ్వినటువంటి గుంట మన మీద పనిచేస్తూ ఉంటుంది. వినండి దేవుని పిల్లలారా, దేవుని వాక్యాన్ని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కొన్ని కొన్నిసార్లు మన ఇంటి వారే, మనకి అయిన వారే, మన బంధువులే, మన రక్త సంబంధులే, మన తోబుట్టువులే, మనతో కలిసి తిరిగేవారే, మన రక్త సంబంధులే మనకి గుంట తవ్వేవారు. మనకి మరి ఎంతోమందిని చూస్తూ ఉంటాం మనం. నేను అంటున్నాను వాక్యాన్ని బట్టి పరిశుద్ధ దైవ గ్రంథంలో ఒకసారి చూద్దాం చూడండి. 37వ అధ్యాయము ఆదికాండము 37వ అధ్యాయము 24వ వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండము 37వ అధ్యాయము 24వ వాక్యాన్ని చదువుకుందాం.
అతన్ని పట్టుకొని
అతన్ని పట్టుకొని
ఆ గుంటలో పడద్రోసిరి.
ఆ గుంటలో పడద్రోసిరి.
ఆ గుంట వట్టిది.
ఆ గుంట వట్టిది.
అందులో నీళ్లు లేవు.
అందులో నీళ్లు లేవు.
వారు భోజనము చేయ
చాలు చాలు చాలు. వినండి, ఇక్కడ మనం గమనించినట్లయితే బైబిల్లో యోసేపు అనే ఒక యవనస్తుడున్నాడు. ఆ యవనస్తుణ్ణి తన అన్నదమ్ములే, తన రక్త సంబంధులే, తన ఇంటి వారే, వినండి, ఈ యోసేపుని గుంటలో వేసి తొక్కేశారట. నేను అంటున్నాను, ఈ గుంట ఏ గుంట అని అంటే మన ఇంటి వారే మనకు త్రవ్విన గుంట అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. వాస్తవానికి మనం గమనించినట్లయితే యోసేపుకి మొత్తం తనతో కలిపి 12 మంది అన్నదమ్ములు వాళ్ళు. వాళ్ళ నాన్న పేరు యోసేపు, వాళ్ళ నాన్న పేరు యాకోబు. జాగ్రత్తగా విందాం. ఈ యోసేపు వాళ్ళ తండ్రికి 11వ కుమారుడు. అయితే జరిగిన విషయం ఏంటి అని అంటే, ఈ యోసేపు తండ్రికి ఇష్టుడై ఉండటం వలన తండ్రి 11, 12 మంది కుమారులలో యోసేపునే ఎక్కువగా ప్రేమిస్తున్నందువలన మిగతా అన్నదమ్ములకి వారంతటికి వారికి తెలియకుండానే స్వార్థంతో కూడుకున్న అసూయ పెరిగింది. జాగ్రత్తగా విందాం. స్వార్థంతో కూడుకున్నటువంటి అసూయ పెరిగింది. ఎవరి మీద పెరిగిందయ్యా అని అంటే సొంత తమ్ముడి మీదే పెరిగింది. నేను అంటున్నాను, ఎవరు తవ్వుతున్నారు ఇప్పుడు గుంట అని అంటే సొంత అన్నదమ్ములే యోసేపుకి గుంట తవ్వుతున్నారు. సొంత అన్నదమ్ములే యోసేపుని గుంటలో వేసి తొక్కేసేసారు. ఎందుకు తొక్కారో నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను ఈ రాత్రి. కారణం ఏంటి అని అంటే, తండ్రి ఈ యోసేపుని మిగతా అన్నదమ్ముల కంటే ఈ యోసేపుని ఎక్కువగా ఇష్టపడినందువలన, ఎక్కువగా ప్రేమించినందువలన ఒక రకమైనటువంటి స్వార్థంతో కూడుకున్న అసూయ ఈ యోసేపు మీద పనిచేసి అన్నదమ్ములు యోసేపుని గుంటలో వేసి తొక్కేశారు. ఇది ఎవరు తొక్కిన గుంట అని అంటే ఇంటివారే, మన ఇంటి వారే మనకు ఒక్కోసారి గుంటలు తెస్తారు. జాగ్రత్తగా విందాం. ఎవరు తెస్తారు? ఒక్కోసారి మన ఇంటి వారే మనకి గుంటలు తెస్తారు ఒక్కోసారి. ప్రభునందు ప్రియులారా, ఆ మధ్య ఒక భయంకరమైన సంఘటన జరిగింది రీసెంట్గా. ఈ మధ్య ఒక తల్లి వివాహమైన తర్వాత సుమారుగా ముగ్గురు పిల్లలకి జన్మనిచ్చింది. వినండి, పిల్లలు ఎదిగొచ్చారు. ఒకరికి 12 సంవత్సరాలు, ఒకరికి 10 సంవత్సరాలు, ఒకరికి 8 సంవత్సరాలు, ముగ్గురు పిల్లలు. ఆ ముగ్గురు పిల్లలు కలిగినటువంటి తల్లి ఒకరోజు తన భర్తతో చెప్పి ఒక ఫంక్షన్కి వెళ్ళింది. జాగ్రత్తగా విందాం. ఆ ఫంక్షన్కి వెళ్ళగా ఆ ఫంక్షన్లో జరిగిన విషయం ఏంటి అని అంటే, ఎప్పుడో పాతకాలం నాటి ఫ్రెండు ఆ ఫంక్షన్లో ఆ అమ్మాయికి కలిశాడు. వినండి, ఆ రోజు ఫోన్ నెంబర్ తీసుకుంది. చాలా రోజుల తర్వాత పాతకాలపు నాటి ఫ్రెండ్ కలిశాడు. ఆ రోజు ఫోన్ నెంబర్ తీసుకుంది. ఫోన్ నెంబర్ తీసుకొని ఇంటికి వచ్చింది. ఆ తదుపరి ఆ పాతకాలపు నాటి ఫ్రెండ్తో రోజు భర్త లేకుండా మాట్లాడటం ప్రారంభించింది. చివరికి వాళ్ళ పరిస్థితి ఎంత దాకా వెళ్ళింది అని అంటే, వారిద్దరూ శారీరకంగా కూడా దగ్గరయ్యి వ్యభిచార సంబంధమైనటువంటి పాపంలో పడిపోయారు. కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత ఆ వ్యక్తి చెప్పిన విషయం ఏంటి అని అంటే, ఇదిగో నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, నీ ముగ్గురు పిల్లలని కాదనుకొని నువ్వు ఒంటరిగా నాతో వస్తే నేను మరలా నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు అతను. రీసెంట్గా జరిగిన విషయం వినండి, తెలంగాణలో సంగారెడ్డి జిల్లాలో జరిగిన విషయం ఇది. నీ పిల్లలను ముగ్గురిని వదిలిపెట్టుకొని నువ్వు ఒక్కదానివిగా నా వెంట వస్తే నేను మరలా నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పిన మాటను బట్టి ఆ తల్లి ఏం చేసింది అని అంటే, ఆ తల్లి పేరు రజిత అట. ఆ తల్లి చేసిన పని ఏంటి అని అంటే, తనకున్నటువంటి కడుపును పుట్టినటువంటి ముగ్గురు పిల్లలకి భోజనంలో విషం పెట్టి, పెరుగన్నంలో విషం పెట్టి పిల్లలను ముగ్గురిని, కడుపును పుట్టినటువంటి ముగ్గురు పిల్లల్ని చంపేసింది. ప్రియులారా, అది పెద్ద కేసు అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు అది కోర్టుకు వెళ్ళిపోయింది. పోలీసులు ఎంక్వైరీలో తెలిసిన విషయం ఏంటి అని అంటే, ఆ స్త్రీ వ్యభిచార సంబంధమైనటువంటి అక్రమ సంబంధం కోసం కడుపును పుట్టినటువంటి ముగ్గురు బిడ్డలని నిర్దాక్షిణ్యంగా విషం పెట్టి చంపేసేసింది. అసలు ఎలా ప్రాణం ఒప్పింది అని చెప్పేసి చాలామంది ఆ విషయంలో ఆశ్చర్యపోతూ తిట్టినోడే కానీ తిట్టని వాడు లేడు. నేను అంటున్నాను దేవుని వాక్యాన్ని బట్టి, ఇప్పుడు ఆ ముగ్గురు పిల్లలకి గుంట తీసింది ఎవరు? పొరుగోళ్ళ, ఇంటి పక్కమటోళ్ళ, ఇంటి వెనకాలోళ్ళ? ఆ ముగ్గురు పిల్లలకి గుంట తీసింది ఎవరు అని అంటే, నేను అంటున్నాను తన ఇంటి వారికే తనే, తన ఇంటిలోనే తన పిల్లలకి తానే గుంట తీసింది. ఈరోజు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, మనకు కూడా మన ఇంటి వారే మనకు గుంట తీయొచ్చు. అయితే నేను అంటున్నాను, ఈ రాత్రికాల సమయంలో అట్లాంటి పరిస్థితులు ఒకవేళ మీ ఇంట్లో ఉంటే ఈ రాత్రి నేను ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను, తప్పక యేసుక్రీస్తు ప్రభువారు నువ్వు ఏ గుంటలో ఉన్నా ఆ గుంటలో నుంచి పైకి తీయగలడు. దేవునికి స్తోత్రం.
దైవ వాక్యాన్ని బట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యోసేపును కూడా గుంటలో వేసి తొక్కారు అన్నదమ్ములు. ఆ సందర్భంలో యోసేపు చిన్ననాటి నుండి దేవునికి ఇష్టముగా ఉన్నందువలన, జాగ్రత్తగా విందాం, యోసేపు చిన్ననాటి నుండి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నందువలన, యోసేపు చిన్ననాటి నుండి దేవునికి ఇష్టంగా ప్రవర్తించినందువలన యోసేపు మీద దేవుని కనుదృష్టుండి, వినండి, అన్నదమ్ములు గుంటలో వేసి తొక్కుదామని చంపి చంపి పడేద్దామని చెప్పేసి అనుకున్నా కానీ దేవుని కృప యోసేపుని కాపాడింది. దేవునికి స్తోత్రం. ఈరోజు నేను ఏమంటున్నాను అని అంటే, మీ ఇంటి వారే మీకు గుంట దొమ్మి మిమ్మల్ని నాశనం చేయాలనుకున్నా, మీ అన్నదమ్ములే స్వార్థము కొలదే మిమ్మల్ని నాశనం చేయాలనుకున్నా, మీరు ఎదుగుతూ ఉంటే మీ రక్త సంబంధులే, మీ అన్నదమ్ములే వారవలేక మీకు గుంట తీసినా, నేను అంటున్నాను, నువ్వు నిజంగా నిజమైనటువంటి దేవుణ్ణి, యేసుక్రీస్తు ప్రభు వారిని నువ్వు తప్పక ఆయనకి ఇష్టంగా నమ్ముకొని ఆయనకి ఇష్టంగా జీవిస్తే ఆయన నిన్ను ఏ గుంటలో నుంచి అయినా బయటికి తీయగలడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. నీ అన్నదమ్ములు నీ ఇంటి వారు తీసిన గుంటలో నుంచి అయినా నిన్ను బయటికి తీయగలడు ఆయన. వినండి, యోసేపుని ఆ గుంటలో పడవేసినటువంటి అన్నదమ్ములు ఒకడికి దేవుడు జాలి పుట్టించి, యోధా అనే వ్యక్తికి జాలి పుట్టించి యోసేపుని వెంటనే, అరే ఎంత కాదనుకున్నా మన రక్త సంబంధిరా, ఈ గుంటలో వేసి తొక్కి చంపటం మంచిది కాదు, ముందు అర్జెంటుగా అవసరమైతే చంపొద్దు కానీ తీసుకెళ్ళి ఆ ఇస్మాయిలీలు ఐగుప్తు దేశానికి వెళ్తున్నారు, వాళ్ళకు అమ్ముకుందాం అని చెప్పేసి యోసేపుని 20 వెండి నాణ్యాలకి అమ్ముకున్నారు. అప్పుడు యోసేపుని వాళ్ళు తీసుకొని వెళ్ళి ఐగుప్తు దేశంలో వాళ్ళు అక్కడికి అమ్ముకున్నారు. వినండి, అక్కడ యోసేపు భాష రాని దేశంలో, నాన్నవారు లేని దేశంలో, తల్లిదండ్రులు లేనటువంటి దేశంలో, బంధువులు ఎవరు లేనటువంటి దేశంలో, చివరికి ఐగుప్తు దేశపు భాష రానటువంటి దేశంలో ఒంటరిగా యవనస్తుడైనటువంటి యోసేపు బిక్కుబిక్కుమంటూ అక్కడ ఒక ఇంట్లో, వినండి, పనివాడిగా ఉండగలిగాడు, ఒక బానిసగా ఉండగలిగాడు. అలాంటి పరిస్థితిలో మీకు జ్ఞాపకం చేస్తున్నాను, స్టోరీ అంతా చెప్పను, కొద్దిగా మీకు అర్థం కావటం కోసం చెప్తున్నాను. అలాంటి పరిస్థితుల్లో కొన్ని సంవత్సరాలు గడిచిన యోసేపు ఐగుప్తు దేశంలో ఉండటాన్ని బట్టి అలా రోజులు గడుస్తున్న కొలది ఒకరోజు ఏం జరిగింది అని అంటే, ఒక స్త్రీ యోసేపు మీద కన్నేసి, యోసేపు మీద, వినండి, దేవునికి విరుద్ధంగా నన్ను సంతోషపెట్టు, నన్ను సుఖపెట్టు అని చెప్పేసి పొరుగువాడి భార్య అయినటువంటి ఒక స్త్రీ యోసేపుని నిర్మోహమాటంగా అడిగిన సందర్భంలో యోసేపు ఒకే ఒక మాట అన్నాడు. ఏమన్నాడు అని అంటే, నువ్వు వేరొకడికి భార్యవి గనుక ఈ ఘోరమైనటువంటి దుష్కార్యం నేను నీ ఎడల జరిగించలేను. అంత మాత్రమే కాదు, పరలోకపు తండ్రి అయినటువంటి నా దేవునికి ఇది మంచి కార్యం కాదు. దేవుని దృష్టికి ఇది ఘోరమైనటువంటి దుష్కార్యం. నేను ఈ ఘోరమైన దుష్కార్యానికి, ఈ పాపానికి నేను ఒడిగట్టను అని చెప్పేసి యోసేపు ఒకే ఒక మాట మాట్లాడాడు. దేవుని స్తోత్రం చెప్పండి. నేను అంటున్నాను, యోసేపుకి పాపం యవన కాలంలో ఉన్నాడు, పాపం చేయటానికి అవకాశం వచ్చింది, ఎవరు లేని సమయం అది. పొరుగువాడి భార్యే నోరు తెరిచి అడిగింది. అయినా వినండి, దేవునికి భయపడి పైనున్న దేవుడు నన్ను చూస్తున్నాడు అని చెప్పేసి ఆ పాపం దగ్గర నుండి యోసేపు పారిపోయాడు. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. అలా పారిపోయినందువలన నేను అంటున్నాను, అలా పాపానికి దూరంగా పారిపోయినందువలన, యవన కాలంలో కూడా దేవునికి ఇష్టంగా యోసేపు బ్రతికినందువలన యోసేపుని దేవుడు ఏం చేశాడు అని అంటే ఐగుప్తు దేశం మీదే ప్రధానమంత్రిని చేశాడు. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. నేను అంటున్నాను, గుంట నుంచి తప్పించటమే కాదు దేవుడు యోసేపుని అన్నదమ్ములు ఇంటి వారే తీసిన గుంటలో పడకుండా తప్పించటమే కాదు, యోసేపుని తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాడు దేవుడు? ఐగుప్తు దేశం మీద ప్రధానమంత్రిగా కూర్చోబెట్టాడు, సింహాసనం మీద కూర్చోబెట్టాడు. వినండి, ఆ ఐగుప్తు దేశం మీద యోసేపు ఇప్పుడు ప్రధానమంత్రి అయ్యాడు. ఒకప్పుడు ఆ దేశంలో బానిస, ఒకప్పుడు ఆ దేశంలో వెట్టి చాకిరీ చేసుకునేవాడు, ఒకప్పుడు ఆ దేశంలో పాసి పని చేసుకునేవాడు. కానీ ఈరోజు యోసేపు ఎక్కడ కూర్చున్నాడు అని అంటే ప్రధానమంత్రిగా కూర్చున్నాడు, సింహాసనం మీద కూర్చున్నాడు. అసలు రాజు ఏమన్నాడు తెలుసా? యోసేపును చూసి ఒక కలకు అర్థం చెప్పినందుకు రాజు మాట్లాడిన మాట ఏంటి అని అంటే, నాతో పాటు ఉన్నటువంటి రెండవ రథాన్ని తీసుకురండి, నేను కూర్చునే రథము కాకుండా రాజుగా ఉన్నటువంటి నాకు ఇంకొక రథం ఉంది, ఆ రథాన్ని తీసుకురండి, ఆ రథం మీద యోసేపుని కూర్చోబెట్టండి అని యోసేపుని రథం మీద కూర్చోబెట్టాడు. రాజు కూర్చునే రథం మీద కూర్చోబెట్టాడు. వినండి, రాజు కూర్చునే రథం మీదే కాదు, రాజుగారికి ఉన్నటువంటి ఉంగరం తీసి యోసేపు యొక్క చేతికి ఉంగరం పెట్టాడు. వినండి, రాజుగారు మెడలో ఉన్నటువంటి బంగారం తీసి ఆ చైన్ తీసుకెళ్ళి యోసేపు మెడలో వేయగలిగాడు. దేవునికి స్తోత్రం. ఎంత ఘనత వచ్చింది యోసేపుకి, ఎంత ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోయాడు యోసేపు. మన దేశ ప్రధానమంత్రి ఎవరు ప్రస్తుత కాలంలో? ఎవరు? నరేంద్ర మోడీ. నేను అంటున్నాను, ఆ కాలంలో ఐగుప్తు దేశానికి నరేంద్ర మోడీ అంత పెద్ద సింహాసనం మీద కూర్చున్నాడు యోసేపు. కారణం ఏంటి అని అంటే, నేను అంటున్నాను, యోసేపు యవన కాలంలో దేవునికి ఇష్టంగా ఉన్నాడు, తన పరిశుద్ధతని కాపాడుకున్నాడు. అంత మాత్రమే కాదు, ఒక 20 సంవత్సరాలు గడిచిన తర్వాత, ఐగుప్తు దేశంలో ఒక 20 సంవత్సరాలు గడిచిన తర్వాత ప్రపంచం అంతా కరువు వచ్చింది. ఆ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలలో కరువు వచ్చిన సందర్భంలో జరిగిన విషయం ఏంటి అంటే, ఏ అన్నదమ్ములైతే గుంటలో వేసి ఒకప్పుడు తొక్కారో ఆ అన్నదమ్ములే కరువులో ఆహారము కోసం ఐగుప్తు దేశం వచ్చారు. జాగ్రత్తగా విందాం. ఎవరు వచ్చారు ఇప్పుడు? అన్నదమ్ములు వచ్చారు. ఒకప్పుడు గుంటలో వేసి తొక్కారు కదా, ఆ అన్నదమ్ములు యోసేపు ఎదుటికి వచ్చారు ఐగుప్తు దేశంలోకి. యోసేపు సింహాసనం మీద కూర్చున్నాడు, రాజు అంతటి వాడిగా ఉన్నాడు. ఆ సందర్భంలో అన్నదమ్ములు వచ్చి ఆ యొక్క యోసేపు ఎదుట వరుసగా నిలబడ్డారు. యోసేపు సింహాసనం మీద కూర్చున్నాడు. అందరూ ఆ యోసేపు ఎదుట బోర్లుగా సాష్టాంగ పడ్డారు అన్నదమ్ములంతా. దేవునికి స్తోత్రం. అయితే విషయం ఏంటి అని అంటే, వచ్చిన వారు అన్నదమ్ములు అన్న సంగతి యోసేపుకి అర్థమైంది, కానీ అన్నదమ్ములకి సింహాసనం మీద కూర్చుంది మా తమ్ముడే అని గుర్తుపట్టలేకపోయారు. అర్థం కాల వాళ్ళకి. వినండి, ఆ తర్వాత కొంత స్టోరీ జరిగింది. ఆ స్టోరీ జరిగిన తర్వాత యోసేపు ఏం చేశాడో తెలుసా? అన్నదమ్ముల దగ్గరకు వెళ్ళి నేను మీ తమ్ముణ్ణి అని పరిచయం చేసుకున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. నేను మీ తమ్ముణ్ణి, గుంటలో వేసి నన్ను తొక్కారు చూసావా, ఆ తమ్ముణ్ణి నేను. ఒకప్పుడు గుంటలో వేసి నా ఇంటి వారైన మీరే నన్ను గుంటలో వేసి నన్ను చంపాలని చూసారా, ఆ తమ్ముణ్ణి నేనే అని చెప్పి పరిచయం చేసుకొని వారందరినీ కౌగిలించుకొని అన్నదమ్ములందరినీ ఒక్కొక్కరి మెడ మీద పడి పెద్దగా ఏడవటం ప్రారంభించాడు యోసేపు. దేవునికి స్తోత్రం. బిగ్గరగా ఏడవటం ప్రారంభించాడు. వినండి, ఈ ఏడుపు రాజుగారికి కూడా వినపడిందట. రాజుగారికి కూడా కన్నీళ్ళు ఆగలేదట. యోసేపు యొక్క అన్నదమ్ములు చేసిన పనిని తలుసుకొని ఇప్పుడు యోసేపు అన్నదమ్ముల్ని చూసి ఏమనాలి? వాస్తవానికి యోసేపు అన్నదమ్ములు చూసి ఏమనాలి? మీరు చెప్పరు, నేనే చెప్తా. యేసు రక్తమే జయం. వాస్తవానికి మీరు ఒకప్పుడు నన్ను గుంటలో వేసి తొక్కారు, అందుకే మీకు గతి పట్టింది, మీకు తినటానికి లేని గతి పట్టింది. నన్ను గుంటలో వేసి తొక్కారు ఒకప్పుడు, అందుకే మీకు గతి పట్టింది అనాలా వద్దా? మీరు ఈరోజు గుప్పడి మెతుకుల కోసం మీ ఊర్లో మీరున్న దేశంలో మీకు ఆ గుప్పడి మెతుకులు దొరక్క ఈరోజు నా ఎదుటికొచ్చి సాష్టాంగ పడ్డారా అని అనాలా వద్దా? అలా అనలేదు యోసేపు. వినండి, ఏమన్నాడు తెలుసా? మీరెవరూ బాధపడొద్దు అన్నలారా, ఒకప్పుడు నన్ను గుంటలో వేసి తొక్కితే తొక్కారు, కానీ వాస్తవానికి ఇప్పుడు ప్రపంచమంతా 7 సంవత్సరాలు భయంకరమైన కరువు ఉంది. ఈ కరువులో మిమ్మల్ని అందరినీ పోషించడానికి దేవుడే నన్ను ఇక్కడికి పంపించాడు, అంతేగాని మీ తప్పేమీ లేదు అని యోసేపు అన్నదమ్ములను ఓదార్చాడు. దేవునికి స్తోత్రం. నేను అంటున్నాను, మీరైతే ఏమంటారు? మీరైతే ఏమంటారు? నాకు తెలిసి దెప్పి పొడిచేవాళ్ళే, ఈరోజు నా కాళ్ళ కిందకు వచ్చారనే వాళ్ళే, ఈరోజు ఇదిగో నా ఉసురు తగిలిందనే వాళ్ళే, ఈరోజు ఆ రోజు నన్ను గుంటలేసి తొక్కారు కనుకనే మీకు ఇవాళ తినటానికి లేకుండా పోయిందిరా అనేవాళ్ళే మీరైతే. కానీ యోసేపు ఏమన్నాడు?
ఏంది ఏం మాట్లాడరా మీరు? మాట్లాడరా? యోసేపు ఏమన్నాడు మరి? ఏందిరా యేసు రక్తమే జయం. హల్లెలూయా. ఏమన్నాడు యోసేపు? ఈ 7 సంవత్సరాల కరువు కాలంలో మీరు వాస్తవానికి గుంటలో వేసి తొక్కటం వలన, మీరు అమ్ముకోవటం వలన నేను ఇక్కడికి రాలా. నేను ఇక్కడికి రావటం దేవుని సంకల్పం, దేవుని చిత్తమై ఉంది. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. మీరు అమ్ముకోవటం వలన, మీరు గుంటలో వేసి తొక్కి అమ్ముకోవటం వలన రాలా నేను ఇక్కడికి. అసలు మిమ్మల్ని పోషించడానికే దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు అని ఓదార్చాడు. దేవునికి స్తోత్రం. ఎంత మంచోడండి. నేను అంటున్నాను, ఈరోజు ఈ రాత్రి మీకు తెలియపరిచే మాట ఏంటి అని అంటే, మీ అన్నదమ్ములు ఒకవేళ మీకు గుంట దొవ్వినా, మీ అన్నదమ్ములే మీకు కీడు చేసినా, మీ రక్త సంబంధులే మీకు కీడు చేసినా, మీ తోబుట్టు వారే మీకు కీడు చేసినా, నా ఉసురు తగిలిద్దిరా మీకు అనబాకండి. దేవునికి స్తోత్రం. తప్పకుండా మీరు చేయాల్సిన పని ఏంటి అని అంటే, యోసేపు ఏం చేశాడు? నా ఉసురు తగిలిందిరా మీకు అన్నాడా? అనలేదు. నేను అంటున్నాను, తప్పకుండా మీరు క్షమించగలిగితే మీకు కీడు చేసినటువంటి మీ అన్నదమ్ములను కూడా, మీకు కీడు చేసినటువంటి మీ తోబుట్టువులను కూడా, మీకు కీడు చేసినటువంటి మీ రక్త సంబంధులను కూడా మీరు క్షమించగలిగితే, నువ్వు ఎట్లాంటి గుంటలో ఉన్నా ఆ గుంటలో నుంచి దేవుడు తీసి నిన్ను ఉన్నతమైన స్థితిలో కూర్చుండబెట్టే దేవుడు మన యేసయ్య. దేవునికి స్తోత్రం. గనక దేవుని పిల్లలుగా ఈ రాత్రి నేను మీకు తెలియపరుస్తున్న మాట ఏంటి అని అంటే, నీ ఇంటి వారే నీకు గుంట తవ్వినా ఆ గుంటలో నుంచి యోసేపును కాపాడిన దేవుడు, ఆ గుంటలో నుంచి యోసేపును బయటికి తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టిన దేవుడు ఈ రాత్రి నీ ఇంటి వారే నీకు గుంట తవ్వినా ఆ గుంటలో నుంచి తప్పించగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం. గనక ఈ రాత్రి నేను చెబుతున్నటువంటి యోసేపుని గుంట నుంచి రక్షించినటువంటి ఆ మహాదేవుణ్ణి మీరు కలిగి, అంత మాత్రమే కాదు, ఒకవేళ మీకు గుంట తవ్వినటువంటి వారు ఫలానా వాళ్ళు అని అర్థమైన ఈ రాత్రి మీరు వారిని క్షమించగలిగితే, ఈ రాత్రి మీరు వారి మీద ఉన్నటువంటి ఉద్రేకాన్ని, కోపాన్ని తీసివేసుకోగలిగితే, నేను అంటున్నాను, సింహాసనం మీద యోసేపును కూర్చోబెట్టిన దేవుడు నిన్ను కూడా గుంట నుంచి తప్పించి సింహాసనం మీద కూర్చోబెట్టగలిగిన దేవుడు ఆయన. ఆమేన్. ఈ రాత్రి మీరందరూ మీ శత్రువులను మీరు క్షమించుదురుగాక, మీ విరోధులను మీరు క్షమించుదురుగాక. కొంతమంది అన్నదమ్ములకి గిట్టదండి. ఆ ఇంటి మీద ఈ ఇంటి మీద వాలిని కాకి ఆ ఇంటి మీద వాలటానికి లేదు, వీళ్ళ ఇంటి మీద వాలిని కాకి ఆ ఇంటి మీద వాలటానికి లేదు. నేను అంటున్నాను దేవుని పిల్లలుగా, అసలు వాస్తవానికి పొరపాట్లు, తప్పులు, ఒప్పులు సహజంగా అన్నదమ్ముల్లోనే కాదు, నేను అంటున్నాను తండ్రి కూతురులో కూడా ఉంటాయి. వినండి, తల్లి కూతురులో కూడా ఉంటాయి, తండ్రి కొడుకులో కూడా ఉంటాయి. కుటుంబం అన్న తర్వాత నలుగురుంటే ఆ నలుగురు ఉన్నటువంటి కుటుంబంలోనే ఎన్నో మనస్పర్ధలు వస్తాయి, ఎన్నోసార్లు ఇబ్బందులు వస్తాయి, ఎన్నోసార్లు అవమానాలు వస్తాయి, ఎన్నోసార్లు గలిబిలులు వస్తాయి. అయినా కొడుకును పోగొట్టుకోవట్లేదా తల్లిగా నువ్వు? అయినా కుమార్తెను పోగొట్టుకోవట్లేదా తండ్రిగా నువ్వు? నీ కుమార్తె వల్ల నీకు బాధే కలిగింది, నీ కుమారుడు వల్ల నీకు బాధ కలిగింది, అయినా నువ్వు పోగొట్టుకోవట్లేదు కదా. నేను అంటున్నాను ఈ రాత్రి దేవుని వాక్యాన్ని బట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుని పిల్లలంగా మీ అన్నదమ్ములతో మీకు గుంట తవ్వారు అనుకున్నవారు మీకు తెలిసిన తప్పకుండా వారిని మీరు క్షమించండి, మిమ్మల్ని దేవుడు హెచ్చిస్తాడు. ఆమేన్. నిన్న నేడు రేపు ఒకటే రీతిగా నీ కృప నాకుంటే చాలు యేసయ్యా, ఏ స్థితిలోనైనా నేను సాగిపోదునయ్యా, నీ కృప నాకుంటే చాలు యేసయ్యా, ఏ స్థితిలోనైనా నేను సాగిపోదునయ్యా, నిన్న నేడు రేపు ఒకటే రీతిగా. స్తోత్రం. చప్పట్లు కొడదాం. గాఢాంధకారపు లోయలైనను, క్రూర మృగాల అడవులైనను, గాఢాంధకారపు లోయలైనను, క్రూర మృగాల అడవులైనను, అగాధ జలములు ఎదురైన, అగ్నిగుండ మేడంతలైనా, కృప నాకుంటే చాలు యేసయ్యా, ఏ స్థితిలోనైనా నేను సాగిపోదునయ్యా, కృప నాకుంటే చాలు యేసయ్యా, ఏ స్థితిలోనైనా నేను సాగిపోదునయ్యా, నిన్న నేడు రేపు ఒకటే రీతిగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దయచేసి కొంచెం ముందు సర్దుకొని కూర్చోండి. ఎందుకో లేటుగా వచ్చినట్టున్నారు, కొంతమంది ఇప్పుడే వచ్చినట్టున్నారు. శ్రద్ధగా ఉందాం. దేవుని సన్నిధిలో ఎవరు అటు ఇటు తిరగొద్దు, ఎవరు అటు ఇటు లేచి నిలబడొద్దు. ప్రత్యేకంగా ఈ రాత్రికాల సమయంలో మనం చెప్పుకునే అంశం ఏంటి అని అంటే, దేవుని వాక్యాన్ని బట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మన ఇంటి వారే మనకు తీసిన గుంటలు ఉంటాయి.
అది రక్త సంబంధులే కావచ్చు, అన్నదమ్ములే కావచ్చు, బంధువులే కావచ్చు, వారి వలన మనం మన ఇంటి వారే మనకి గుంట తవ్విన సందర్భాలు ఉండి ఉండొచ్చు. నేను అంటున్నాను, ఈ గుంట పేరు ఏంటి అని అంటే స్వార్థంతో కూడుకున్న గుంట. స్వార్థం ఉంటేనే వినండి, మన ఇంటి వారే మన గుంటలు తెస్తారు. వినండి, ఆ అమ్మాయి కడుపును పుట్టినటువంటి ముగ్గురు బిడ్డలకి విషమిచ్చి చంపడానికి గల కారణం ఏంటి అని అంటే తన స్వార్థం తను చూసుకుంది, కానీ తన యొక్క ఇహ సంబంధమైనటువంటి ఇచ్చల యొక్క ఆశలను చూసుకుంది, కానీ కడుపును పుట్టినటువంటి బిడ్డలను చంపటం ఇది ఘోరం, ఇది ఒక స్త్రీకి తగ్గటువంటి ఒక తల్లి చేసే పని కాదు అని అనుకోలేకపోయింది. కడుపును పుట్టిన ముగ్గురు బిడ్డలను చంపేసింది. నేను అంటున్నాను, స్వార్థంతో చంపేసింది. తన స్వార్థం చూసుకుంది, కానీ ఆ ముగ్గురు బిడ్డలని గుంట తీసింది ఎవరు అని అంటే ఆ ఇంట్లో ఉన్న ఆ తల్లే. ఈరోజు మనం గమనించినట్లయితే దైవ గ్రంథములు కూడా యోసేపుకి గుంట తీసిన వారు ఎవరు అని అంటే తన యొక్క అన్నదమ్ములే. అయినా దేవుడు యోసేపు పక్షాన ఉన్నాడు గనక, యోసేపుతో దేవుడు ఉన్నాడు గనుక ఆ గుంటలో నుంచి, ఆ కీడులో నుంచి యోసేపుని తప్పించాడు. తప్పించటమే కాదు, యోసేపు యథార్థవంతుడిగా పాపానికి దూరంగా పరిగెత్తినందువలన, దేవునికి ఇష్టంగా బ్రతికినందువలన యోసేపుని దేవుడు ఎక్కడ కూర్చోబెట్టాడు? సింహాసనం మీద కూర్చోబెట్టాడు. గుంట నుంచి తప్పించటమే కాదు, సింహాసనం మీద కూర్చోబెట్టాడు యోసేపుని. ఒకసారి ఒక ముస్లిం యవనస్తురాలు, ఆ తల్లి ఒక అతన్ని ఇష్టపడింది. అతనితో వివాహం చేసుకోవాలనేటువంటి ఆ సంకల్పంతో ఇంట్లో తల్లిదండ్రులతో మాట్లాడింది. జాగ్రత్తగా విందాం. మాట్లాడితే తల్లిదండ్రులు అన్నారు, అమ్మా ఆ వ్యక్తి మంచోడు కాదు, ఆ కుటుంబం మంచిది కాదు, మాకు తెలుసు, నువ్వు ఈ సంబంధం మాత్రం చేసుకోవద్దు, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాం అని చెప్పేసి మాట్లాడారు. అలా మాట్లాడితే ఆహా అలా కుదరనే కుదరదు అని చెప్పేసి ఈ పాప, ఈ యవనస్తురాలు కక్ష పెంచుకొని, తల్లిదండ్రుల మీద కక్ష పెంచుకొని ఒకరోజు చేసిన పని ఏంటి అని అంటే, నా తల్లిదండ్రులే నేను వివాహం చేసుకోకుండా అడ్డుపడుతున్నారని అర్ధరాత్రి పూట, వినండి, ఇంట్లో ఉన్నటువంటి తల్లిని, తండ్రిని, అన్నదమ్ములని, ఇంకొక చెల్లెలు ఎవరో ఉంటే మొత్తం ఐదుగురిని యవనస్తురాలైనటువంటి ఆమె తన ఇంట్లో ఉన్నటువంటి రక్త సంబంధులని, తోబుట్టువులని ఐదుగురిని నరికి చంపేసేసింది. వైరల్ అయిపోయింది ఆ మధ్య, అది పెద్ద కేసు అయిపోయింది. ఆమెకు ఉరిశిక్ష ఏదో పడినట్టుంది. ప్రభునందు ప్రియులారా, నేను ఏమంటున్నాను అని అంటే, ఈనాటి దినాలలో మన ఇంటి వారే మనకు గుంట తవ్వే ప్రమాదాలు ఉన్నాయి.
ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా అట్లాంటి గుంటలలో నుంచి దేవుడు నిన్ను తప్పించాలి అని అంటే ఈ రాత్రి యోసేపుని గుంట నుంచి తప్పించిన దేవుడిని నువ్వు నమ్ముకోగలగాలి. ఆమేన్. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన నమ్ముకుంటే నిన్ను ఏ గుంటలో నుంచి అయినా ఆయన బయటికి తీసుకురాగలడు. ఇది మొదటి గుంట. ఈ గుంట పేరు ఏంటి అని అంటే నీ ఇంటి వారే నీకు తీసే గుంట. దీనికి ఏం పేరు పెడదాం మనం అని అంటే స్వార్థంతో కూడుకున్న గుంట. అందరు చెప్పండి, ఏం గుంట ఇది? స్వార్థంతో కూడుకున్న గుంట. దావీదు అన్నాడు, గుంట నుండి నన్ను తప్పించయ్యా అని ప్రార్థన చేశాడు. ఏ గుంట నుంచి తప్పించమని ప్రార్థన చేశాడు అని అంటే తన ఇంటి వారే తనకు తవ్విన గుంట నుంచి తప్పించబడాలి మనం అందరం. దేవుని స్తోత్రం. ఒకవేళ మీ ఇంటి వారు మీకు గుంట తవ్వినా మీరు మాత్రం మరలా కీడుకు ప్రతి కీడు చేయకుండా మీరు దీవిస్తే దేవుడు మిమ్మల్ని ఏం చేస్తాడు అని అంటే సింహాసనం మీద కూర్చోబెడతాడు, హెచ్చిస్తాడు, ఉన్నతమైన స్థితిలో కూర్చోబెడతాడు మిమ్మల్ని. మీరు చేయవలసిన పని ఏంటి అని అంటే మీకు ఎవరైనా మీ ఇంటి వారే మీకు గుంట తవ్వారు అని తెలిసినా మీరు క్షమించగలిగితే, మీరు సహించగలిగితే, వారిని ప్రేమించగలిగితే తప్పకుండా దేవుడు మిమ్మల్ని సింహాసనం మీద కూర్చోబెట్టగలడు.